కట్టంగూరు మండలం పామనగుండ్ల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. congress పార్టీ సీనియర్ నాయకులు సుదీర్ఘ కాలం నుంచి congress పార్టీలో పనిచేస్తున్నారు. అదేవిధంగా ప్రస్తుతం ఏఎంసీ డైరెక్టర్గా కొనసాగుతున్నారు బండారు కృష్ణ గారితో ఉన్నాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు congress పార్టీలో ఇప్పుడు మార్కెట్ కమిటీ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. దాంతోపాటు ఇప్పుడు గతంలో అంటే మీరు రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది? మీరు మొదట్లో ఎస్ఎఫ్ఐలో పనిచేశారంట. అంటే విద్యార్థి ఉద్యమాలపై మీరు ఎలాంటి ఉద్యమాలు చేశారు? విద్యార్థులకు, పేద నిరుపేద విద్యార్థులకు ఎలాంటి లబ్ధి చేకూరు సార్ మీరు?
నేను తొంభై నాలుగు తొంభై ఐదులో ఇంటర్మీడియట్ నల్గొండల జూనియర్ కాలేజీలో చదువుకున్నాను. నేను ఆ రోజే ఎస్ఎఫ్ఐలో పనిచేస్తూ విద్య నిత్యం విద్యార్థి సమస్యలపై నేను పోరాటం చేసిన. వాళ్ళకు మంత్లీ వచ్చే సబ్బుల బిల్లులు కావచ్చు, కాస్మెటిక్ ఛార్జీలు కావచ్చు, వాళ్ళు అన్నం కూడా అప్పట్లో అన్నం కూడా సరిగా అన్నం పెట్టేటోళ్ళు కాదు. దాని మీద కూడా నిత్యం విద్యార్థుల వెంట ఉండి పనిచేసిన నేను.
సార్, మీరు అప్పట్లో అంటే ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంలో పనిచేసే విద్యార్థి సమస్యల కోసం మీరు పోరాటం చేసినట్టు సార్. గతంలో అంటే హాస్టల్లో సన్న పురుగులు అన్నం ఉండేది, ఇంకోటి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందకపోయేది, ఇంకోటి కాస్మెటిక్ ఛార్జీలు కూడా తక్కువ వచ్చేది. విద్యార్థి విద్యార్థులకు కావాల్సిన సదుపాయాలు కానీ మౌలిక సదుపాయాలు ఎలాంటి పోరాటాలు కొనసాగించారు మీరు?
నిత్యం ఇక వాళ్ళకి సరైన సమయంలో అందేటట్టు నేను నిత్యం వార్డెన్లనే ప్రెజర్ పెట్టేది. అప్పుడు గుడ్లు కూడా సరైన టైంకు పెట్టేటోళ్ళు కాదు. ఆ వచ్చే పది రూపాయల సబ్బుల బిల్లు కూడా సరైన టైంకి వచ్చేది కాదు. ఎప్పుడు ఏదో ఒక సమస్య మీద నేను నిత్యం విద్యా విద్యార్థుల సమస్యలపై నేను పనిచేసేది.
సార్, మీరు మొదట ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్లో పనిచేశారు, తర్వాత మళ్ళీ రాజకీయంలోకి వచ్చారు. మీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది? మీరు రాజకీయ పదవులు ఏమేమి అనుభవించారు సార్?
నేను తొంభై నాలుగు నుంచి రెండు వేల రెండు వరకు నల్గొండలోనే చదువుకున్నా, ఎస్ఎఫ్ఐలో పనిచేసిన. రెండు వేల రెండులో ఊళ్ళోకి వచ్చిన. నేను సిపిఎం పార్టీలో గ్రామశాఖ గ్రామశాఖ కార్యదర్శిగా పనిచేసిన, చురుకుగా పనిచేసిన. నిత్యం ప్రజా సమస్యలపై నిత్యం అనునిత్యం ప్రతి సమస్యలపై అప్పట్లో కరెంటు మీద బాగా సమస్యలు ఉండే, కరెంటు విషయంలో కావచ్చు, నిత్యం ప్రజా సమస్యలపై కావచ్చు, రైతుల గురించి కావచ్చు బాగా పనిచేసిన. ఆ క్రమంలోనే నేను వార్డు మెంబర్ కూడా చేయడం జరిగింది. అప్పట్లోనే నేను వార్డు మెంబర్గా బాజీ భారీ మెజార్టీతో గెలిచిన. అప్పుడు నేను వాస్తవంగా చిన్నవాడినే, భారీ మెజార్టీతో గెలిచిన. అదేవిధంగా మా మండల కమిటీ దాకా కూడా మండల కమిటీ మెంబర్ కూడా నేను అయినా. ఇంకా కాలానుగుణంగా మా మాదయాదగిరితోటి నేను టీఆర్ఎస్ పార్టీలోకి పోవడం జరిగింది. ఇంకా అందులోనే కొనసాగుతున్నా.
సార్, మీరు రాజకీయ ప్రస్థానం రాజకీయంలోకి రావాలన్న ఆలోచన ఎందుకు కలిగింది? దాంతోపాటు మీకు రా స్ఫూర్తినిచ్చిన రాజకీయ నాయకుడు ఎవరు?
అయితే ఈ నేను ఆ టీఆర్ఎస్లో కొనసాగుతున్న క్రమంలో వీరేశం అన్న నాకు మంచిగా పరిచయం అయ్యాడు. ఇక వీరేశం ఏమంటే ఇప్పుడు congress లో కూడా పోవడం జరిగింది. congress లో నేను అన్నకు అత్యంత నమ్మకస్తుని. నన్ను అన్న గమనించి కూడా నాకు మొన్న మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నన్ను అనౌన్స్ చేసిండు. అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అంటే నాకు అన్న అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అన్న ఆయన నిత్యం ప్రజా సమస్యలపై పోరాడే వ్యక్తి, సౌమ్యుడు. నాకు అన్న అంటే ఆ యొక్క గౌరవంతో నేను అన్న పదవిలో ఉన్నా లేకున్నా నేను ఆయన ఎమ్మటే ఉన్నా. నాకు BRS పార్టీకి వెళ్ళి చాలా కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా నేను ఎక్కడ కూడా బెదర్లే అదర్లే, నేను భయపడే వ్యక్తిని కాదు. కాబట్టి అట్లనే అన్నతోటి ఉన్న అన్న నన్ను గమనించి గుర్తించి నాకు మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఇచ్చాడు. నేను ఇప్పుడు ప్రజెంట్ అందులోనే కొనసాగుతున్నా.
సార్ మీరు సార్ మీరు మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఉన్నారు. సార్, ఇటీవల వడ్ల కొనుగోలు కేంద్రాలు ఓపెన్ అయినాయి. రైతులకు మీరు అంటే మీ ఏదైతే కొనుగోలు కేంద్రాలకు అందించే ప్యాడీ క్లీనర్స్ కానీ, ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ, తేమ యంత్రాలు కానీ, టార్పాలిన్లు కానీ, రైతులకు ఏమన్నా సబ్సిడీ పరికరాలు కానీ, మీ పాలక మండలి ఆ రైతులకు ఎలాంటి సేవలు అందించింది?
చాలా మంచి సేవలు అందించింది ఎమ్మెల్యే గారు. ఆ రోజు ఈ ఐకేపీ సెంటర్లను ఓపెన్ చేసి ధాన్యాలు కొనుగోలు కేంద్రం అప్పుడు స్టార్ట్ అయినప్పుడే చెప్పిండు, అతి తొందరగా ఇక్కడ మన వడ్లని అమ్మేయాలి, ఎందుకంటే రైతులు ఇబ్బంది పడదు, ఏ ఇబ్బంది పడ్డా నేను అధికారులని మాత్రం క్షమించను, మీరు మాత్రం రైతులకు అండదండగా ఉండాలి, ఏ విషయంలో కావచ్చు ఎక్కడ కూడా ఏ పొరపాటు జరగద్దు, కాంటాలు కూడా ఎమ్మటెమ్మటే కావాలని చెప్పిండు. ఆ క్రమంలోనే మా దగ్గర ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. వర్షాలు స్టార్ట్ కాకముందే కళ్ళాలలో వడ్లు అమ్మేసినాం, రైతులకు అందుబాటులో ఉన్నాం. నేను నిత్యం పర్యవేక్షణ చేసిన, నా దగ్గరికి ఎలాంటి రైతులు వచ్చినా కూడా నేను నా వంతు సాయంగా వాళ్లకు కాంటాలు పెట్టేయడం కానీ, నైట్ కూడా అర్ధరాత్రి తెల్లారగట్ల కూడా కాంటాలు జరిగినాయి. మనకైతే రైతులు ఎక్కడ కూడా ఏమి ఇబ్బంది పడలేదు, సంతోషంగానైతే ఉన్నారు.
సార్, కొన్ని కొన్ని సెంటర్లలో అంటే అమాలీల కొరత ఉందంటారు. అమాలీల కొరత ఉంటే లారీల కొరత ఉందంటారు. లారీల కొరత ఉంటే మిల్లర్లు సకాలంలో ధాన్యం దిగుమతి చేసుకోకపోవడం వల్ల రైతులు ధాన్యం కళ్ళాలనే చాలా రోజులు నిరీక్షణ జరిగిందంటున్నారు. మరి ఈ సమస్యను మీరు ఎలా పరిష్కరించారు? మీ పాలక మండలి రైతులకు ఎలాంటి సేవలు అందించింది?
వాస్తవంగా ఈ కాలంలో జర నీళ్ళ నీళ్ళు లేక కొద్దిగా రైతులు ఇబ్బంది పడ్డ మాట వాస్తవమే. కొద్దిగా వరి కూడా బలంగా బండలే, గట్టి తాలు తాలు ఉండే. అలాంటి కొన్ని సమస్యలు వచ్చినా కూడా మేము రైతులకు ఇబ్బంది లేకుండా మిల్లోళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ కూడా కొద్దిగా అటు ఇటు ఏమైనా ఇబ్బంది పెట్టినా కూడా మళ్ళీ తర్వాత మళ్ళీ సెట్ చేసినాం, ఇబ్బంది లేకుండా మళ్ళీ కొనుగోలు చేసుకున్నారు.
సార్, ఈ అంటే కొనుగోలు కేంద్రాలలో ఏదైతే ధాన్యం ప్రక్రియ ముగిసిన తర్వాత ట్రక్ షీట్ కొడతారు సార్. కొట్టిన తర్వాత కూడా అక్కడ మిల్లర్లు ఏంటంటే తేమ శాతం, తాలు శాతము, మట్టి పుల్లు ఉందని ఆ సాకుతోటి ఆ ట్రక్ షీట్ కొట్టిన తర్వాత కూడా బస్తాకు రెండు మూడు కేజీలు కట్ చేశారని రైతులు అన్నారు సార్. మరి ఈ సమస్య మీ మార్కెట్ కమిటీ దృష్టికి ఏమైనా వచ్చిందా సార్?
వచ్చింది వచ్చింది దృష్టికి వచ్చినా కూడా వాస్తవంగా ఇప్పుడు ఆ మిల్లర్స్ కూడా వాళ్ళ నామ్స్ ప్రకారమే వాళ్ళు కూడా పే చేసుకోవాలి కదా. వాళ్ళు కూడా అలాంటి సమస్యలు ఏమైనా ఉంటే మా దృష్టికి వచ్చినా కూడా మేము సూటి చూసి చూడనట్టుగా రైతులను చూడండి మీరు, వాళ్ళని ఇబ్బంది పెట్టకని చెప్పేసి అక్కడ కొద్దిగా మనం మాట్లాడి చేయడం జరిగింది.
సార్, ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరతో పాటు బోనస్ ఐదు వందల రూపాయలు రైతులకు సకాలంలో అందుతుందా?
అవును,
రైతులకు ఎలాంటి అంటే మద్దతు ధర విషయంలో కానీ బోనస్ విషయంలో కానీ వాళ్ళకి ఎలాంటి మేలు చేకూర్చింది
ఇది చాలా అద్భుతం అండి. ఇప్పుడు Revanth reddy ముఖ్యమంత్రి అయినాక ఇది అసలు సన్నాలకు ఐదు వందల బో బోనస్ అనేది అసలు చాలా అద్భుతమైన ప్రక్రియ ఇది. అందరికి ప్రతి ఒక్కరికి సన్నాలకు ఐదు వందల రూపాయలు మాత్రం బోనస్ వచ్చినాయి. వాళ్ళకు నెలల తరబడి కాకుండా సకాలంలోనే వాళ్ళకు అకౌంట్లో పడ్డాయి.
సార్? ఈ కొనుగోలు ప్రక్రియ ముగిసిన తర్వాత రైతులకు అంటే మద్దతు ధర కావచ్చు, ఇటు బోనస్ ఐదు వందలు కావచ్చు, ఎంత కాలంలో డబ్బు జమ అవుతుంది?
అంటే ఏ ఒక్కరితోని కూడా మాకు డబ్బులు పడలేదు, మాకు ఈ టైంలో పడలేదు, మాకు లేట్ అవుతుంది అన్న ఆ రైతులు అయితే లేరు ఇక్కడ. అంటే వాళ్ళకు రైతులకు పడితేనే కదా ఐదు వందల రూపాయలు బోనస్ వాళ్ళ అకౌంట్లో పడితేనే కదా మనకు ఎలాంటి సమస్యలు లేవు, వాళ్ళు మాకేం అబ్జెక్షన్ చెప్పలే. కాబట్టి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు, జరగలేదు.
సార్, రైతులు మాకు ఒక ప్రధానమైన సమస్య డిమాండ్ తీసుకొచ్చారు సార్. ఒక సన్నోట్లకి ఐదు వందల బోనస్ ఇస్తున్నారు. రైతు అనేవాడు ఎప్పుడు విరామమే ఉండదు, నిత్యము అంటే పంట ఏదైతే సంవత్సర కాలం అతను పంట పంట కోసం శ్రమిస్తూనే ఉండాలి, పండిస్తూనే ఉండాలి. కాబట్టి రైతుకు పండించిన ప్రతి పంటకు ప్రతి గింజకు మద్దతు ధర ఇవ్వాలని అంటున్నారు సార్. ఇది మీరు మీ మార్కెట్ కమిటీలో ఏమైనా చర్చ జరిగిందా? ఈ చర్చ జరిగితే ఈ ప్రతిపాదనను ఎమ్మెల్యే గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకుపోయారా సార్?
ఆ రోజు వాస్తవంగా ఎన్నికల సమయంలో గౌరవ ముఖ్యమంత్రి Revanth reddy గారు కానీ congress పార్టీ కానీ ఆ రోజు మేము సన్నాలకే ఐదు వందలు ఇస్తామని చెప్పింది. మనం అన్ని మొడ్లకు కూడా ఇస్తామని ఏం చెప్పలేదు, సన్నాలకి ఇస్తామని చెప్పింది కాబట్టి ఆ సన్నాలకే ఈరోజు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతుంది.
ఏమైనా ఇప్పుడు అంటే వ్యవసాయం అంటే వ్యవసాయంలో ఆధునిక పద్ధతులతో పాటు సేంద్రియ వ్యవసాయ పద్ధతులతో పాటు పంట మార్పిడి విషయంలో మీ మార్కెట్ కమిటీ ఏమన్నా సలహాలు సూచనలు రైతులకు అందిస్తుందా సార్?
ఎప్పటికప్పుడు అందిస్తుంది. మొన్న కూడా ఈ రైతు వేదికలో మన డైరెక్ట్ మన ముఖ్యమంత్రితో కూడా వీడియో కాన్ఫరెన్స్లో కూడా చెప్పిండు, చాలా అద్భుతంగా చెప్పిండు.
ఈ మధ్యనే రంగారెడ్డి డిస్టిక్లో ఒక పెద్ద మనిషి కూడా మాట్లాడిండు, అది చాలా అద్భుతంగా మాట్లాడిండు. మీరు కూడా ఈ పంట మార్పిడి చేయండి, ఈ ఏంది మన సిరు సిరుధాన్యాలు మిల్లెట్స్ పండించండి అని కూడా చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు.
ఉమ్. సార్, రైతులు పండించిన ధాన్యం నిల్వ చేసుకోవడానికి మన మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ఏమైనా గోడౌన్స్ నిర్మాణం ఉందా? ఎంత కెపాసిటీ మేరకు రైతులకు అందుబాటులో ఉన్నాయి అవి?
అంటే ఈ మధ్యన టార్పాలీలు వేసి ఒక దగ్గర మంచిగా గడ్డ మీద పెట్టి మంచి సేఫ్గా అనేది ఉంచుకునే ఆలోచన అయితే చేస్తున్నారు వాళ్ళు. అయితే ఇక్కడ కురుమర్తిలో కూడా ఒక గిడ్డంగి ఉంది, అనేకరకాల కూడా గిడ్డంగులు ఉన్నాయి. మరి ఏమైనా అవకాశాలు వస్తే వాళ్ళు వాడుకుంటారు.
సార్, మీరు గతంలో అంటే వార్డ్ మెంబర్గా పనిచేసినారు ఈ గ్రామంలో, దాంతోపాటు మళ్ళీ మీరు సర్పంచ్గా పోటీ చేసి కూడా ఆ ఇండిపెండెంట్గా చేసి కూడా ఓడిపోయారు అంటున్నారు.
అవును.
మీరు ఓడిపోవడానికి కారణం ఏంటి?
ఎం-
లేక మీరు అంటే ఈ వార్డ్ మెంబర్ ఉన్న కాలంలో ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధిని కొనసాగించారు?
అంటే నేను గతంలో వార్డు మెంబర్గా ఉన్నప్పుడు కూడా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేది. ఇప్పుడు వార్డు మెంబర్ అంటే కరెంటు సమస్య ఉన్నా, లేకుంటే మురికి కాలువల సమస్యలు ఉన్నా, అక్కడ ఏదైనా మొరం పోయకున్నా, నిత్యం నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యని నేను వాళ్ళకి అందుబాటులో ఉండి పనిచేసిన.
సార్, ప్రస్తుతం అంటే congress పార్టీ ఆరు గ్యారెంటీలు అధికారంలో వచ్చింది. ఈ ఆరు గ్యారెంటీలు ఎలా అమలవుతున్నాయి? ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ఏ అద్భుతంగా ఉంది అసలు. అసలు ఇలా వాస్తవంగా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చెప్పుకుంటే అసలు చాలా అద్భుతంగా ఉంది. ఆరు గ్యారెంటీలు అనే విషయానికి వస్తే ఇప్పుడు మనకు ఉచిత బస్సు ప్రయాణం ఉంది, మనకు ఐదు వందలకే సిలిండరు గ్యాస్ ఇస్తుండు, ఇంకోటి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిండు, మనకు ఈ సన్న బియ్యం ఇస్తుండు, మనకు రైతులకు ఐదు వందలు బోనస్ ఇచ్చిండు, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇస్తుండు. ఆల్రెడీ ఇప్పుడు మన రేషన్ కార్డులో పేర్లు ఎక్కుతున్నాయి, రేషన్ కార్డులు కూడా ఇస్తున్నాడు, కొత్తగా రేషన్ కార్డులు ఇస్తున్నాడు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాడు. అసలు congress పార్టీ అంటేనే ఇండ్లు, రేషన్ బియ్యం, పెన్షన్లు. అసలు గత పదేళ్ళల్లో ఒక్క రేషన్ కార్డు రాలేదండి మా ఊళ్ళే. పెళ్లి చేసుకున్న అమ్మాయికి రాలే, వాళ్ళకు పుట్టిన పిల్లలకు కూడా రాలే. ఈరోజు ఈరోజు అద్భుతంగా అసలు ఎంత ఒక సామాన్య మానవునికి ఇవాళ ఈ పథకాలు మనకు అందుతున్నాయి అంటే అసలు Revanth reddy గారికి ఈ అసలు రుణపడి ఉండాలి ఒక రకంగా చెప్పాలంటే.
సార్, ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు. అంటే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రకటించింది congress పార్టీ. దాంతోపాటు రే రేషన్ కార్డు దరఖాస్తుల స్వీకరణ కూడా జరిగింది.
అవును.
వేటిపై ఇందిరమ్మ ఇండ్లకా రేషన్ కార్డు వేటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి? మీరు పేదలకు నిరుపేదలకు ఎలాంటి అంటే ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఎలా అందిస్తున్నారు?
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తున్నాడు, ఇయ్యలే. రేషన్ కార్డులు ఇస్తున్నాడు, ఇయ్యలే. మూడు ఎకరాల భూమి ఇస్తున్నాడు, ఇయ్యలే. దళిత ముఖ్యమంత్రి చేస్తున్నాడు, ఇయ్యలే. ఇప్పుడు దళిత బంధు పది లక్షలు ఇస్తున్నాడు. ఈ హామీలకే అయిపోయినాయి తప్ప ఆ పథకాలు ఏ ఒక్కటి కూడా అమలు చేసింది లేదు. ఈరోజు congress పార్టీ అధికారంలోకి వచ్చినాక, గౌరవ Revanth reddy గారు ముఖ్యమంత్రి అయినాక ప్రతిదీ వన్ బై వన్ ప్రతిదీ అమలు అవుతుంది, మన కళ్ళ ముందరనే అవుపిస్తుంది. ఇప్పుడు రేషన్ కార్డులకు ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయి. రేషన్ కార్డులకు ఎక్కువ దరఖాస్తులు రావడానికి గల కారణం ఏంటంటే గత ప్రభుత్వం చేయకనే కదా. ఇందిరమ్మ ఇండ్లకు కూడా మనకు ఎక్కువ అప్లికేషన్స్ వచ్చినాయి. గత ప్రభుత్వంలో ఇస్తే ఇప్పుడు ఎందుకు అప్లికేషన్లు వస్తాయి? ఒక చిన్న ఉదాహరణ చెప్తా. పది సంవత్సరాల క్రితము ఊరుకు ఒక పది ఇచ్చినా కూడా ఒక మా ఊర్లో వంద ఇండ్లు కట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పెండింగ్ ఉన్నట్టే కదా. ఇప్పుడు రేషన్ కార్డులు కూడా అదే పరిస్థితి. పదేళ్ళ సంది ఒక్కరికి కూడా ఒక రేషన్ కార్డు ఏవైతే, పెళ్లి చేసుకున్నామకి ఏవైతే, పిల్లలు పుట్టినా కూడా ఏవైతే, ఒకరొకరు ఇప్పుడు ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు ఉన్నారు పిల్లలు, వాళ్ళకు కూడా ఇవాళ చాలా ఆనందపడుతున్నారు. ఇప్పుడు కొంతమంది అంటారు రేషన్ కార్డులకు ఎక్కువ అప్లికేషన్లు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లకు అప్లికే వస్తాయి. మరి గత ప్రభుత్వం చేస్తుంటే ఇప్పుడు రాకపోవు కదా. కాబట్టి ఏదొచ్చినా ప్రతిదీ కూడా మేము వాళ్ళకు అందుబాటులో ఉండి ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఇండ్లు అంటారు రెండు ఎకరాలు నియోజకవర్గానికి, ప్రతి నియోజకవర్గానికి అవి కంప్లీట్ చేసేందుకు ఎమ్మెల్యే గారు గౌరవ వేముల నరసింహ మన వీరేశం అన్న గారు చాలా పనిచేస్తుండు మంచిగా.
సార్, గత పదేళ్ల BRS పాలన ఎలాంటి అభివృద్ధి జరగలేదా?
శూన్యం అండి, శూన్యం. అస్సలు అభివృద్ధి ఏడ జరిగింది? ఇప్పుడు గుట్టలకు పుట్టలకు వంద ఎకరాలు ఉన్న గుట్టకిచ్చే, రెండు వందల ఎకరాలు ఉన్న గుట్టకిచ్చే, అసలు అదేమన్నా పరిపాలన? ఎంత ఘోరం అండి అది. ఇవాళ congress పార్టీ ప్రతి అంటే వ్యవసాయం చేసిన ప్రతి ఎకరాకు, సాగులో ఉన్న ప్రతి ఎకరాకు కూడా నీకు ఇవాళ ఆరు వేల రూపాయలు నీకు రైతు భరోసా ఇస్తుండు. ఎంత అద్భుతం చూడండి. నువ్వు గుట్టలకి ఇస్తేవి, వెంచర్లకి ఇస్తేవి, రోడ్లకి ఇస్తేవి, ప్లాట్లకి ఇస్తేవి, ఇటుక బట్టీలకి ఇస్తేవి. అదేమన్నా పరిపాలననేనా? ఎవరికైనా సామాన్య మానవునికి ఏమన్నా లబ్ధి చేకూరిందా? నువ్వు దళిత బంధు పది లక్షలు ఇంటింటికి ఎంతమందికి ఇస్తావు? నువ్వు ఒక లక్ష రూపాయలు ఎస్సీ కార్పొరేషన్లో మనం అప్లికేషన్ పెట్టుకుంటేనే దానికి వంద కారణాలు అడుగుతాడు. నువ్వు ఏకదమ్మున దళిత బంధుకు నీకు పది లక్షలు ఇస్తా అంటే అది ఏమన్నా సాధ్యమయ్యేదా? అన్నీ లేనిపోని హామీలు ఇచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా దివాలా తీపిచ్చాడు తప్ప ఆయన చేసింది ఏం లేదు.
సార్, BRS పార్టీ ఆరోపణ ఏంటంటే మేము అంటే అప్పు చేసినాం కానీ అభివృద్ధి చేసినాం కదా, అభివృద్ధి కళ్ళ ముందు ఆపిస్తుంది అంటారు.
ఏం అవుపిస్తుంది నీ అభివృద్ధి?
ఇది వాస్తవమేనా?
ఏం అవుపిస్తుంది? నువ్వు కాళే కాళేశ్వరం కట్టినన్నావు కదా, అది మొత్తం ఎక్కడికక్కడ పగుళ్ళే వచ్చే, అది అభివృద్ధా?
ఏడ అభివృద్ధి జరిగింది నీకు? ఇప్పుడు దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తున్నావు, ఇచ్చినవా? దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నావు, చేసిండా? ఎక్కడ నీకు దళిత బంధు పది లక్షలు ఇస్తున్నావు, ఇచ్చిండా? ఇవన్నీ ఇచ్చుంటే పాపం అభివృద్ధి జరిగినట్టు అనుకుంటుంటే మేము. నీకు నువ్వు రేషన్ కార్డు ఏవైతివి, ఇండ్లు ఏవైతివి, డబుల్ బెడ్రూమ్లు అంటివి, ఏదంటివి, కనీసం ఇంటికో ఉద్యోగం అంటివి, ఇంటింటికి నల్ల నీళ్ళు అంటివి, ఇచ్చిండా? ఏడా అభివృద్ధి అవ్వబడ్డది? ఇప్పుడు అవుపిస్తుంది. ప్రతి సామాన్య ప్రజలకు, ప్రతి పేద కుటుంబానికి ఈరోజు న్యాయం జరుగుతుంది. ఇవాళ సన్నొడ్లు అండి, అసలు సన్న బియ్యం అండి ఎంత అద్భుతంగా ఉంది, మేము అవే తింటున్నాం. అసలు కొనుక్కున్న బియ్యం కూడా అట్లా లేవు. వాస్తవంగా చెప్తున్నా, మేము ఈరోజు తినేది అవే.
ధరణి పోర్టల్ గత ప్రభుత్వం తీసుకున్న ధరణి పోర్టల్ వల్ల రైతులు ఎన్నో భూ సమస్యలకు గురైపోయినారు. ఆ సర్వే నెంబర్ ఒకటి ఉంటే భూమి కాడ ఉంది, భూమి కాడ ఉంటే సర్వే నెంబర్ ఒకటి. ఇంకోటి ఆర్ఎస్ఆర్ రెవెన్యూ సెటిల్మెంట్ రికార్డులో ఎంత భూమి ఉండాలో అంత భూమి, దాని ప్రకారం కాకుండా ఇంకా ఎక్సెస్ పట్టాలు అయినవి ఉన్నాయి. ఈ సమస్య వల్ల ఎంతోమంది రైతులు తీవ్ర మనోవేదనకు గురైనారు. ఇప్పుడు ప్రస్తుతం భూభారతి చట్టం వచ్చింది. ఈ చట్టం ద్వారా రైతులకు మేలు జరిగే అవకాశం ఉందంటారా?
వందకు వంద శాతం జరుగుతుంది. ఇప్పుడు ధరణి పోర్టల్ అనేది వాళ్ళ కుటుంబం చేసుకున్నది తప్ప అది ప్రజలకు మేలు చేసేది కాదు. వాడు అసలు కాస్త కాలమే తీసేసిండు భూభారతి. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని ఒక క్రమ పద్ధతిగా, ఒక పద్ధతిగా చేసి ప్రతి రైతుకు న్యాయం చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు భూభారతిని తీసుకొచ్చారు. ఎలాంటి సమస్యలు ఉండవు ఇప్పటి నుంచి. గతంలో ఉన్న సమస్యలని పోగొడుతందుకే ఈరోజు భూభారతి చట్టాన్ని తీసుకొచ్చినాం మనం.
సార్, గతంలో రెవెన్యూ వ్యవస్థను గత ప్రభుత్వం తొలగించింది. ప్రస్తుతం congress పార్టీ రెవెన్యూ వ్యవస్థను తీసుకొస్తుంది. ఈ వ్యవస్థ ద్వారా రైతులకు మేలు జరిగే అవకాశం ఉందంటారా?
వందకు వంద శాతం మేలు జరుగుతుంది కదా. వాళ్ళు ఒక పకడ్బందీగా ఒక ప్రణాళిక ప్రకారం అసలు విఆర్ఏ లేకపోయా, విఆర్ఓ లేకపోయా, అసలు మండలంలో మండలంలోకి పోతే కనీసం పట్టించుకునే నాదుడే లేకపోయా. ఏ ఏదున్నా ఆన్లైన్లో చూసుకోవాలి. కనీసం మనం చలన డబ్బులు కడితే ఒకవేళ అక్కడ ఏమైనా తప్పుడు జరిగితే ఆ చలన డబ్బులు కూడా వచ్చే పరిస్థితి లేవు. ఎంత ఘోరం ఇది, ఎంత బాధాకరమైన విషయం ఇది.
సార్, ప్రస్తుత congress పార్టీ ఇరిగేషన్పై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇరిగేషన్, మైనర్ ఇరిగేషన్ మీద మన నకిరేకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ధర్మారెడ్డి కాలువ కానీ, పిల్లాయి కాలువ కానీ, బునాది కానీ కాలువ కానీ, అటు పోతే బ్రాహ్మణుల ఎత్తుపల ప్రాజెక్టు కానీ, ఇటు పోతే ఐట్పాముల లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఇవి ఈ congress హయాంలో గౌరవ ఎమ్మెల్యే వీరేశం గారి ఆధ్వర్యంలో పూర్తి అయ్యే అవకాశం ఉందంటారు?
లెఫ్ట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇప్పుడు congress పార్టీ అంటేనే వ్యవసాయం అనేది చాలా కట్టుదిట్టంగా చేసే ప్రభుత్వం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఉచిత కరెంటు మీదనే సంతకం పెట్టిండు. ఈరోజు ఎమ్మెల్యే గారు నిత్యం మీరన్న ఈ ప్రాజెక్టులపై నిత్యం ఫోకస్. ఇప్పుడు ఆయిట్పాముల ఇరిగేషన్ కూడా అక్కడికి వెళ్ళి లిఫ్ట్ ద్వారా నీళ్లు తీసుకుపోయే పరిస్థితి ఉంది. అట్లేం లేదు, అన్న అన్న నిత్యం రైతుల కోసమే పనిచేస్తాడు.
సార్, ఇప్పుడు ఐట్పాముల ఇరిగేషన్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి తీసుకుపోతుంటే అక్కడ రైతులు కొంతమంది భూములు కోల్పోయే అవకాశం ఉంది. వారికి నష్టపరిహారం ఏ విధంగా రైతులకు మేలు జరిగే అవకాశం ఉంది నష్టపర విషయంలో?
అంటే ఆ ఊర్లో వాస్తవంగా ఏదో ఒక రైతు ఇబ్బంది పెడితే ఎమ్మెల్యే గారు ఉండి, అన్న గారు ఉండి పక్కకు పిలిచి మాట్లాడి, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నీకు న్యాయం చేస్తామని చెప్పిండు. ఆయన కూడా ఒప్పుకుండు. పని కూడా స్టార్ట్ అవుతుంది, అక్కడ వర్క్ కూడా నడుస్తుంది.
సార్, ఈ నకిరేకల్ నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు?
నిత్యం అందుబాటులో ఉంటాడు అన్న, ప్రతి నిత్యం అందుబాటులో ఉంటాడు. అసలు అన్న అంటే నేనున్నా అంటాడు. ఏ ఎక్కడ ఏ సమస్య ఉన్నా అది చాలా మంచివాడు అన్న ఆయన. ఎందుకంటే ఆ పేదల కుటుంబాలకు వెళ్ళి వచ్చిండు కాబట్టి ఆయనకు పేదలంటే ఆయనకు చాలా అభిమానం.
ఈ రాష్ట్రంలోనే నూట పంతొమ్మిది నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ తోటి అంటే గెలవడం జరిగింది ఈ నకిరేకల్ నియోజకవర్గం.
ఉన్నా అవును.
అది ఎలా సాధ్యమైంది? గతంలో కరోనా టైం పాండమిక్ సిచ్యువేషన్లో కూడా నిత్యము అంటే ఒక సిచ్యువేషన్లో ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తిగా
అయితే అన్న ఎమ్మెల్యేగా ఓడిపోయినా, ఎమ్మెల్యే పదవి లేకున్నా అనునిత్యం ప్రజల కోసమే పనిచేసాడు. అనునిత్యం ఒక ఎమ్మెల్యే అయి ఉన్న చిరుమర్తి లింగయ్య కూడా అంత తిరగలే. అన్న ప్రతినిత్యం కరోనా సమయంలో అసలు అది ఆ బాధలు వర్ణనాతీతం. ఒకరొకరు కన్న తండ్రి కాడికి పోలే, కన్న కొడుకు కాడికి పోలే, బిడ్డ కాడికి పోలే, అమ్మ కాడికి పోలే. ప్రతి ఒక్కరికి వీరేశం అన్న అందరికీ అన్న అయ్యిండు, తమ్ముడు అయ్యిండ్రు, కొడుకు అయ్యిండు, అయ్య అయ్యిండు, అందరికీ ప్రతి ఒక్కరికి నేనున్నా అని చెప్పి వాళ్ళ యొక్క దాన సంస్కారాలు చేసిండు దగ్గరుండి. అదేవిధంగా ఈ ఎంతోమంది నిరుద్యోగులకు అన్న ఈ కోచింగ్లు ఇప్పించి కూడా ఉద్యోగాలు ఇప్పించిండు, ఉద్యోగ మేళా పెట్టిండు, బూస్టర్ డోసులు ఇప్పించిండు, ప్రతిదీ పేద పిల్లల పెళ్ళిళ్ళు చేసిండు, పేద కుటుంబాలకు ప్రతి కుటుంబాన్ని ఆదుకోండు. ఎప్పుడైనా ఎమ్మెల్యే గారు ఓడిపోయి ఉన్నాడు, నేను ఎమ్మెల్యేని కాను అని అనుకోలే. ప్రతి నిత్యం ఓడిపోయిన అట్లనే పనిచేసిండు, ఇప్పుడు గెలిచినా కూడా అట్లనే పనిచేస్తాడు. అందుకనే అన్నకు ఆ రకమైన మెజార్టీ వచ్చింది.
ఫౌండేషన్ ద్వారా పిల్లలు.
ఫౌండేషన్ అసలు అది ఇంకా అది వర్ణనాతీతం.
ఉద్దీపన ఫౌండేషన్.
ఉద్దీపన ఫౌండేషన్ ద్వారా పేద పిల్లలను చదివిస్తుండు స్వతహాగా అక్కడ ఒక స్కూల్ని తీసుకొని, కాబట్టి అన్నకు ఆ మెజార్టీ వచ్చింది.
ఇప్పుడు ఆ ఉద్దీపన ఫౌండేషన్ ద్వారా అంటే ఎలా ఇంగ్లీష్ మీడియంలోనే కొనసాగుతుంది
ఇంగ్లీష్ మీడియం స్వతహాగా టీచర్స్ని పెట్టి అన్నగారే <clears throat> వాళ్ళకు జీతాలు ఇచ్చుకుంటూ మంచి నాణ్యమైన విద్యని నేర్పిస్తుండు.
సార్? ఈ ఈ నియోజకవర్గంలో విద్య, వైద్యం, ఉపాధి అవకాశాల విషయంలో ఎలాంటి అవకాశాలు కల్పిస్తారు? ఎలా విద్య వైద్యం ఎలా ఉంది?
ఇప్పుడు నార్కట్పల్లిలో అది నెక్కరకల్లులో కూడా ప్రతి నిత్యం గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ సేవలైనా చేస్తుండు. ఈ మధ్యనే వైద్యం విషయానికి వస్తే కొంతమందికి బా కండ్ల ఆపరేషన్ చేయించిండు. అక్కడ ఇప్పుడు వంద పడకల హాస్పిటల్కి కూడా కృషి చేస్తుండు. ఇక్కడ మా దగ్గర ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇప్పుడు కొంత మందిని కూడా అన్న కొంత ఉద్యోగాలు కూడా కల్పించడం జరుగుతుంది జరుగుతుంది. ఇప్పుడు విద్య విషయానికి వస్తే ఆయన స్వతహాగానే ఒక స్కూల్ని పెట్టి నడిపిస్తుండు.
ప్రతి గురుకుల పాఠశాలల్లో కానీ సీట్ల విషయానికి వస్తే కూడా ప్రతి పేదవానికి, పేద విద్యార్థికి అందుబాటులో ఉంటుండు.
సార్, ఇటీవల ముఖ్యమంత్రి గారు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళను నియోజకవర్గానికి ఒకటి ప్రకటించడం జరిగింది సార్. మన నకిరేకల్ నియోజకవర్గానికి ఏమైనా వచ్చే అవకాశం ఉందా
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో అత్యధిక మెజార్టీతో గెలిచింది వీరేశం అన్న కాబట్టి అన్న ఏది అడిగినా కాదన్నాడు. ఖచ్చితంగా అన్న ఆ విషయానికి వస్తే ఖచ్చితంగా స్కూల్ పెట్టే అవకాశాలు ఉంటాయి.
సార్? మీరు అంటే ప్రస్తుతం స్థానిక సంస్థల ఎలక్షన్లు ముగిసి సంవత్సరాల పైచీలకు అయిపోయింది. స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు, స్పెషల్ ఆఫీసర్ ఎవరు ప్రజలు తెలియదు అంటున్నారు. కేంద్రం నిధులు కూడా ఆగిపోయినాయి, అభివృద్ధి కుంటుపడింది. ఎక్కడ జాప్యం జరిగింది? ఎందుకు ఎలక్షన్లు నిర్వహించలేకపోతున్నారు?
అంటే మా ఈ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అనే కానీ కొద్దిగా ఆగింది. ఇంకా అది మన స్థాయి కాదు, వాళ్ళు మాట్లాడతారు. ఖచ్చితంగా నాకు తెలిసి మా కట్టంగూరు మండలంలో ఇరవై రెండు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, పదమూడు ఎంపీటీసీలు ఉన్నాయి. మేము క్లీన్ స్వీప్ చేస్తాం ఖచ్చితంగా.
సార్, గత ప్రభుత్వంలో మా బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు. మరి ప్రస్తుత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరిగే అవకాశం ఉందా? ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు బెల్ట్ షాపుల నియంత్రణ తోటి.
అంటే అన్న ఆ విషయానికి వస్తానికే చొరవ తీసుకుంటాడు, నియంత్రించే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి.
యువత కూడా సార్ బాగా మద్యానికి, డ్రగ్స్కి బానిస అయిపోయి వాళ్ళ జీవితాలు చిన్న వీరం చేసుకున్నారు. యువతలో మార్పు రావాలన్నా ఎలాంటి చట్టాలు రావాలి, ఎలాంటి ఉపాధి అవకాశాలు ఆ యువతకు కల్పించాలంటారు?
ఇప్పుడు ఈ డ్రగ్స్ ఇవంతా గత ప్రభుత్వంలో చేసినవి, మనం ఇప్పుడు వచ్చి ఏదో కొత్తగా అయినాయి కావు. దాని మీద అన్న నిత్యం అలా రాజీపడడు. ఆ విషయానికి వస్తే రాజీపడడు. అన్న స్వతహాగానే ఉద్యోగం ఎలా పెట్టి ఉద్యోగాలు ఇప్పిస్తాడు. ఆ విషయంలో అన్న ఏమనుకోకపోడు. ఇలాంటి వాళ్ళని నియంత్రిస్తానికే ఉద్యోగం ఎలా పెట్టి దగ్గర దగ్గర ఒక నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇప్పించాడు అన్న.
సరే, ఎలక్షన్ ఏదైనా కూడా ఓటు అంటే పవిత్రమైనది. ఓటుని మద్యానికో మనికో ప్రలోభాలకు గురి కావడం జరుగుతుంది ఓటర్లు. దాంతోపాటు పార్టీలు కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. వీటిని కట్టడి చేయాలన్నా, వీటిని నియంత్రించాలన్నా ఓటర్లలో ప్రజల్లో ఎలాంటి చైతన్యం రావాలి, ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు?
అంటే ఇప్పుడు నిత్యం అందుబాటులో ఉండి ఆ లీడర్ కూడా ఒక ఆదర్శంగా ఉండే లీడర్ని ఎన్నుకుంటారు ఎవరైనా. ఇప్పుడున్న ప్రభుత్వంలో ప్రతి పథకం కూడా పేదవాడికి అందుతుంది కాబట్టి ఇక్కడ అవతల వాళ్ళు ప్రలోభాలు పెట్టి డబ్బుకు మద్యానికి ఎలాంటి ప్రలోభాలు పెట్టినా ఇక్కడ లొంగే పరిస్థితి లేదు. వాస్తవంగా congress పార్టీ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి చేరుతున్నాయి ఈరోజు. ఇవాళ రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్లకు ఫ్రీ కరెంటు, అసలు ఇది ఎంత అద్భుతం అండి. ఇవాళ ఎందుకు అమ్ముడు పో ఎందుకు మద్యానికి డబ్బులకి ఎందుకు అమ్ముడు పోతారు చెప్పండి? గత ప్రభుత్వం చెప్పుకుంటానికి ఏముంది ఇక్కడ? వాస్తవంగా చెప్పండి, అలాంటిది ఏం జరగదు. వాస్తవంగా ఖచ్చితంగా మా మండలం క్లీన్ స్వీప్ ఏ ఎలక్షన్లు వచ్చినా మళ్ళీ కూడా మీకు ఫోన్లలో కలుస్తా. ఏ ఎలక్షన్లు వచ్చినా మేము క్లీన్ స్వీప్ చేస్తాం.
సార్ బాగా అంటే ప్రజలు బాగా కోతుల బెడతలు ఇబ్బంది పడుతున్నారు సార్. ఈ కోతుల బెడతల వల్ల ఏ- ఏ పంట వేసుకోలేకపోతున్నారు, ఇంట్లో కనీసం కూరగాయలు కూడా బతికించే పరిస్థితి లేదు. కోతులను నియంత్రించాలంటే కోతులకు వాటి వాటి నియంత్రణ కోసం మీరు అంటే ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నారు, ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుపోయారా ఈ సమస్య? మీరు కూడా మార్కెట్ కమిటీ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. మీరు ఈ కోతుల నియంత్రణ చేపట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా సార్?
ఆల్రెడీ అన్న రెండు మూడు సార్లు ఆ నికరకల్లా తిరుగుతుంటే తీసుకుపోయి అడవిలో వదిలిపెట్టిండు. వాస్తవంగా కో కోతులు అంటే ఇప్పుడు మనకు తెలియంది ఏముంది, ఇప్పుడు అడవిలో అడవి బాగుండాలి, పండ్లు ఉండాలి. అడవిలో ఎక్కువ పండ్లు ఫలాలు దొరికితే ఊర్లలోకి రావు. ఇప్పుడు అంతా వెంచర్లలో చేసి ఇప్పుడు అడవులే మాయమైపోతున్న పరిస్థితులలో ఊర్లలో వచ్చి ఉంటున్నాయి. దాన్ని కూడా అన్న చొరవ తీసుకుంటుండు. ఆ నెకరకల్లులో రెండు రెండు మూడు సార్లు తీసుకుపోయి అడవిలో వదిలిపెట్టడం జరిగింది.
సార్ మీరు అంటే ఆ, రైతులు పండించే దాని ప్రత్యామ్నాయ పంటల వైపు ఏమైనా ప్రోత్సాహకాలు అందిస్తుందా సార్ మార్కెట్ కమిటీ?
అందిస్తుంది అందిస్తుంది. మొన్న ఈ వర్షాకాల పంటలకు ఆ జినుము కానీ అవి అందించింది.
జన్ జలుబు,
రీసెంట్ పచ్చి రొట్టె అవి అందించింది.
పచ్చిరొట్ట సార్ ఫైనల్గా సార్ మీరు మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు, ఓటర్లకు, ప్రజలకు?
నేను నిత్యం అందుబాటులో ఉంటా. గ్రామంలో ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా అది నా సమస్య అనుకుంటా. నిత్యం అందుబాటులో ఉండి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటా.
Okay sir, thank you sir.